హలో అండి, నేను మీ విజయను. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ కూర చపాతీలేకైనా రోటీలేకైనా అన్నంలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా ఈ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు వేరుశనగపప్పు ఒక కప్పు, అలాగే గోరుచిక్కుడు, మేమైతే మట్టికాయలు అంటామండి, మట్టికాయలు ఒక కప్పు, అలాగే పచ్చిమిరపకాయలు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే 7 దాకా వేసాను పచ్చిమిరపకాయలు. ఇవన్నీ వేసుకొని మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదంటే పెద్ద రోళ్ళు ఉంటే పెద్ద రోట్లో అయినా దంచుకోవచ్చు. ఇలా దంచుకుందాము. దంచుకొని పక్కన పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఈ కూర ఎప్పుడైనా తిన్నారేమో కామెంట్ చేయండి. ఇదంతా మెత్తగా దంచేసుకుందాం. మిక్సీ ఉన్నదంటే మిక్సీ పట్టేసుకోండి. ఇదంతా మెత్తగా దంచుకునేసి పక్కకు తీసుకుందాం. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా చిన్నప్పుడు ఇలా కూర చేసేదాన్ని, నాకు చాలా బాగా జ్ఞాపకం ఉంది ఇలా కూర చేసేదాన్ని. ముందుగా ఒక బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఇది వేడయ్యాక జీలకర్ర ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయ వేసుకోండి. ఇది వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేది ఇందులో వేసుకుందాం. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని, అలాగే పెద్ద సైజు టమాటా అనేది వేసుకొని ఈ టమాటా ముక్కలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. కానీ ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, అలాగని మసాలాలన్నీ ఏది అవసరం లేదండి. ఓన్లీ ఉప్పు, కారం, పసుపు అంతేనండి. మసాలా అనేది ఏది అవసరం లేదు. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకునే మట్టికాయ మిశ్రమాన్ని అనేది ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన అనేది పోయేంత వరకు వేయించుకోవాలండి ఈ మట్టికాయ పేస్టుని. మనము ఇందులో ఉప్పు వేసుకోలేదు కాబట్టి దంచుకునేటప్పుడు ఉప్పు వేసుకుందాము. మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. పచ్చిమిరపకాయలు మీకు కారానికి తగ్గట్టుగా ఉంటే కనుక కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. మిరప్పొడి నేనైతే ఒక స్పూన్ వేసానండి మిరప్పొడి. ఇది వేసుకునేసి బాగా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీ లేకైనా అన్నం లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగా ఉడికిపోయింది కదా, ఇప్పుడు కొత్తిమీర తరుగు అనేది దీంట్లో వేసుకొని దించేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.